హలో ఆల్, కంచి కామాక్షమ్మ తల్లి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వెండిబల్లి బంగారుబల్లి టెంపుల్ ఉంటుంది కదా, అదేనండి వరదరాజస్వామి టెంపుల్. అక్కడికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము. సరే, దారి మధ్యలో టిఫిన్ కూడా చేసేసి టెంపుల్కి అయితే వచ్చేసాము. తమిళనాడులో టెంపుల్ ఎంట్రన్స్ చాలా మటుకు చాలా చిన్నగా ఉంటాయి. మనం టెంపుల్ కూడా చాలా చిన్నగా ఉంటుందేమో బయట నుంచి చూసి అనుకుంటాం, కానీ లోపలికి వస్తే తెలుస్తుంది చాలా పెద్దగా ఉంటాయి టెంపుల్స్ మాత్రం. ఈ టెంపుల్కి రావడానికి కారణం ఏంటంటే మనకి బల్లి దోషాలు ఏమైనా ఉంటే ఇక్కడ ఉన్న వెండి బల్లి బంగారు బల్లిని పట్టుకుంటే అవన్నీ పోతాయని చెప్పేసి నమ్మకం. ఇంతకుముందు శ్రీకాళహస్తిలో కూడా ఈ వెండి బల్లి బంగారు బల్లి అయితే ఉండేవి, కానీ ఇప్పుడైతే తీసేశారు. సో మొత్తానికి మా తిరుపతి నుంచి అరుణాచలం, అరుణాచలం నుంచి కాంచీపురం ట్రిప్ అయితే అయిపోయింది. ఇక్కడ వరదరాజస్వామి దర్శనం కూడా అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇక్కడ ప్రసాదంతో పాటు ఇక్కడ కంచి ఇడ్లీ ఫేమస్ అంట. సో అది కూడా తీసుకున్నాం మేము, టేస్ట్ చేద్దాం ఎలా ఉందని చెప్పేసి. సో ఇక్కడ ప్రసాదాలన్నీ తినేసిన తర్వాత మేమైతే చీరలు తీసుకోవడానికి అయితే వెళ్ళాము. కంచి వచ్చిన తర్వాత కంచిలో ఉన్న స్పెషల్ చీరలు తీసుకోకపోతే ఎట్లాగా. సో మమ్మల్ని పొద్దున్న నుంచి తిప్పుతున్న మా ఆటో ఆయన అయితే ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్ళాడు. ఇంకా ఆ షాప్లోనే మేమైతే షాపింగ్ అయితే చేసాము. సో మా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత రూమ్కి వచ్చేసి రూమ్ వెకేట్ చేసి చెన్నై అయితే స్టార్ట్ అయిపోయాము. సో నెక్స్ట్ వీడియోలో చెన్నై మెరీనా బీచ్కి వెళ్ళాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, Tata, sign.